సుచిత గారు, ఈరోజు మన టాపిక్ వచ్చి వేసవి కాలంలో కంటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అంటే కంటి సమస్యలు అనేవి సీజన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయా జనరల్గా?
నార్మల్‌గా మనకి ఒక్కొక్క సీజన్‌లో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో, సీజన్‌ని బట్టి మనకి బయట ఎన్విరాన్మెంట్‌లో ఎలా అయితే చేంజెస్ వస్తాయో, మన ఇంటర్నల్‌గా కూడా ఆ చేంజెస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో, నార్మల్‌గా బయట ఎండాకాలము సమ్మర్ వేడి ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి కంటికి సంబంధించి వేడి అనేది తట్టుకోలేదన్నమాట నార్మల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, ఎందుకు అంటే <clears throat> నార్మల్‌గా మనకి కంట్లో ఉన్నదంతా కూడా వాటరీ పార్ట్.
హ్మ్.
సో దాంట్లో ఈ ఎండ వేడి ఎక్కువగా పెరిగినప్పుడు అండ్ డీహైడ్రేషన్ లాంటి ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు మనకి కళ్ళలో ఉన్నటువంటి తేమ కూడా చాలా వరకు ఎవాపరేట్ అయిపోతూ ఉంటదన్నమాట.
ఓకే.
సో, కాబట్టి కళ్ళు డ్రై అయిపోయినట్టుగా ఉండడము, కళ్ళలో మంటలాగా, ఎండల్లో మనం బాగా తిరిగేసి వస్తే కళ్ళు బాగా మండిన ఫీలింగ్ ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటది.
హ్మ్. అవును.
రాగానే ఏదైనా చల్ల నీళ్ళతో కడుక్కుంటే బాగుండు, చల్లటిగా నీళ్ళతో స్నానం చేస్తే బాగుండు అని అనిపిస్తది.
హ్మ్.
ఎందుకు అంటే ఆ ఎండ వేడిమికి ఆ లోపటున్నటువంటి వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అవ్వడం వల్ల మనకి ఆ డ్రైనెస్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటది ఎండాకాలంలో, సమ్మర్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అండ్ చాలా వరకు నార్మల్‌గా ఎండల్లో తిరిగేసి వచ్చిన తర్వాత వెంటనే చాలామంది వెంటనే చన్నీళ్ళతో వాష్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
కానీ అలా అస్సలు చేయకూడదు నార్మల్‌గా. ఎందుకో నేను తర్వాత చెప్తాను.
ఓకే.
నార్మల్‌గా అయితే అస్సలు మనం వెంటనే ఎండల్లో బాగా తిరిగేసి వచ్చి ఇమ్మీడియట్‌గా చల్లటి వాటర్‌తో మొహం కడుక్కోవడం, లేదా చల్లటి వాటర్‌లో దిగడం, లేదా చల్లటి నీళ్లు తాగడం ఒక 5 minutes to 5 to 10 minutes వరకు అస్సలు చేయకూడదు.
ఓకే. ఓకే. అంటే ఆ టెంపరేచర్ నుంచి నార్మల్ టెంపరేచర్‌కి వచ్చే వరకు ఎటువంటివి చేయకూడదు.
చేయకూడదు. అలా చల్లవి అస్సలు, అంటే ఎక్స్ట్రీమ్ హాట్ అంటే ఎండల్లో ఒక 40, 50 డిగ్రీస్‌లో బాగా మనం తిరిగేసి తిరిగేసి వచ్చి వెంటనే చల్లగా వచ్చేస్తాం కదా ఒకటేసారి ఇంట్లోకి.
హ్మ్. హ్మ్.
రాగానే వెంటనే ఏసీ ఆన్ చేయడము, వెంటనే ఫ్రిడ్జ్ వాటర్ తాగడము, వెంటనే మొహం కడుక్కోవడం, చల్లటి నీళ్ళు చేయకూడదు.
ఓకే.